Hello all, welcome to our channel. నేను చెప్పే టాపిక్ని చాలా మంది హ్యాపీ ఫీల్ అవుతారండి. టాపిక్ ఏంటంటే మన యూట్యూబ్కి thumbnail create చేసుకోవాలి, షార్ట్స్ thumbnail. దాన్ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవచ్చు ఒక ChatGPT ఏ ప్రాంప్ట్ మీ ఫ్రీ యూజ్ చేసుకొని ప్రీమియం యూజ్ చేసుకొని. దానికి ఒక ప్రాంప్ట్ ఉందండి. మీకు ప్రాంప్ట్ నా యూట్యూబ్ బయోలో, నా ఇన్స్టాగ్రామ్ బయోలో ఉంటుంది. మీరు నా ఛానల్లో యాడ్ అయిపోయి మీరు అన్ని ప్రాంప్ట్ తెలుసుకోవచ్చండి. ప్రతి ప్రాంప్ట్ నా యూట్యూబ్ బయోలో, అది నా ఇన్స్టాగ్రామ్ బయో లింక్ అండి, అందులో మీకు అవైలబుల్ ఉంటుంది. ఇది ప్రాంప్ట్ అండి. ఇక్కడ ప్రాంప్ట్ ఇలాగ ఉంటుంది మనకి. ఈ ప్రాంప్ట్లో మీరు ఇక్కడ ఓన్లీ మీరు టైటిల్ నేమ్ చేంజ్ చేసుకోండి. టైటిల్ చేంజ్ చేసుకొని background as per your Instagram ఏదైతే కావాలో అది. లేదు ఇప్పుడు షార్ట్స్ అనుకోండి, సేమ్ ఇక్కడ ఉంటుంది యాజ్ పర్ the. ఇప్పుడు ఇక్కడ మీకు ఏ నేమ్ అయితే మీరు ఇద్దాం అనుకుంటున్నారో ఆ నేమ్ ఇక్కడ ఇవ్వండి. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, యూట్యూబ్ షార్ట్స్ కదా, మీరు ఇన్స్టాగ్రామ్ పోస్ట్ యూట్యూబ్ షార్ట్ అయినా సేమ్ అండి. ఇక్కడ నేనేం చేస్తున్నాను, ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఈ ప్రాంప్ట్ తీసుకెళ్తున్నాను. తీసుకెళ్తే ఇక్కడ మీకు చాట్ జీపీటీలో చాలా రకాల ప్రాంప్ట్స్ ఉంటాయండి. మనకు ఎన్ని రకాల ప్రాంప్ట్స్ అయినా మనం ఇమేజ్ చేసుకోవచ్చు. లాంగ్, షార్ట్, మనకి ఏదైనా ఇక్కడ చూడండి, ఏదైనా కొన్ని తెలుగులో మాత్రం మిస్టేక్ అవుతాయండి. ఇక్కడ క్లిక్ చేసుకోండి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మీకు ఇమేజ్ రాదండి, కొంచెం ఓపిక పట్టాలి. ఇక్కడ ఇలా మీకు వస్తుంది. ఈ వచ్చిన దాన్ని మీరు ఈ ఏదైతే మీకు కంప్లీట్ ఇక్కడ ఓవరాల్ ఉందో దీన్ని తీసుకొని ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మీకు thumbnail అనేది జనరేట్ అవుతుంటుందండి. కంప్లీట్గా thumbnail జనరేట్ అవుతుంది. దీన్ని కావాలంటే మీరు ఎడిట్ చేసుకోవచ్చు, క్యాన్వాలో యూజ్ చేసుకొని. మీకు thumbnail ఎడిట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు అండి. మీ లోగో, వాటర్ మార్క్ ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. ప్రతి ప్రాంప్ట్ కింద మీకు ఇమేజ్ యొక్క ప్రాంప్ట్ వస్తుంది. మీరు ప్రాంప్ట్ జనరేట్ చేస్తున్నారు. Give a prompt for a making a YouTube short thumbnail title based on create passport size photo with AI in seconds. ఇది మనం ఇట్లా యూజ్ చేసుకొని ఎలాంటి ఇమేజ్ అయినా మనం క్రియేట్ చేసుకోవచ్చు జస్ట్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్లో. ఫ్రీ ChatGPT అయినా పే ChatGPT అయినా మీరు యూజ్ చేసుకొని YouTube shorts thumbnail create చేసుకోవచ్చు అండి. మరిన్ని అప్డేట్స్ కోసం, ప్రాంప్ట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా నేను కంప్లీట్గా మీకు ఇన్ డీటెయిల్ చెప్తాను. Don't forget to like, share, subscribe channel. Thank you so much.